T S P S C group two dates announce చేసిన విషయం మనందరికి తెలిసిందే. ఆగస్ట్ ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు టీఎస్పీఎస్సికి సంబంధించి గ్రూప్ టూ నాలుగు పేపర్ల పరీక్ష జరగబోతోంది. దాంతోపాటు TSPSC group one prelims పరీక్ష జూన్ తొమ్మిదో తారీఖు జరగబోతోంది. దీనికి సంబంధించి ఇంటిగ్రేటెడ్గా విడివిడిగా CSB IAS academy అంటే group one, group two, group one prelims, group two complete exam సంబంధించి, లేదా group one separate, group two separate, దీనికి సంబంధించి CSB IAS academy ఒక కోర్స్ లాంచ్ చేస్తుంది యాప్లో. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు సిఎస్బిఐఎస్ అకాడమీని ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఆ, వీడియో కింద మీకు యాప్ లింక్ పెట్టారు. దీనికి సంబంధించి కోర్సెస్ సంబంధించి ఈరోజే డేట్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి CSB IAS academy విద్యార్థులందరికీ అందుబాటు ధరలో CSB IAS academy మీకు ఒక కోర్స్ ఆఫర్ చేస్తుంది. అవసరమైన వాళ్ళు కింద యాప్ లింక్ని డౌన్లోడ్ చేసి మీరు కోర్సు యాక్సెస్ చేయొచ్చు.